రేపటి నుంచి RRB ALP సిబిటి వన్కి సంబంధించి ప్రిలిమ్స్ అనేది ప్రిలిమ్స్ అనుకోండి, తర్వాత సిబిటి టూ మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. సో ఇందులో క్వాలిఫై అయితేనే సిబిటి టూకి మనం ఎలిజిబిలిటీ అవుతాం అనమాట. So R R B A L P C B T one exam సంబంధించి మనం పూర్తి వివరాలు రేపు ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళ కోసం చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నా. దయచేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అసలు మనకి హార్డ్గా ఉంటే ఒకవేళ అన్ని షిఫ్ట్లలో కావచ్చు, కొన్ని షిఫ్ట్లలో కావచ్చు, హార్డ్గా ఉంటే మనం ఎన్ని అటెంప్ట్ చేయాలి ఎన్ని అటెంప్ట్ చేయాలి అక్యురేట్గా ఎంతవరకు అటెంప్ట్ చేసి మనం బయటకు వచ్చేయాలి. సో ఇది ఎందుకంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది కాబట్టి seventy five questions seventy five marks క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎక్కడ స్కిప్ చేయొద్దు మీరు. సో చూసుకుంటే R R B A L P C B T one exam అనేది టైం అనేది అరవై నిమిషాలండి. టైం అనేది అరవై నిమిషాలు. మనకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి. సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్ అందరికీ తెలిసిందే. కొంచెం లాస్ట్లో వచ్చేసి మనకి పేపర్ ఒకవేళ హార్డ్గా ఉంటే మనం ఆక్యురేట్గా ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ ఆక్యురేట్గా ఎన్ని క్వశ్చన్స్ మనం సో పెట్టి బయటకు వస్తే మనం సేఫ్ జోన్లో ఉంటాము అని తెలుసుకోవాలి. ఒకవేళ సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ వస్తే పెట్టండి, కాకపోతే రాని పక్షంలో మనకు హార్డ్గా ఉంది, మనం ఎన్ని క్వశ్చన్స్ టచ్ చేయగలం, అంతవరకు రావాలి ఎంతవరకు రావాలి అనేది విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో టైం వచ్చేసి sixty minutes, seventy five questions, seventy five marks. యాక్చువల్గా మార్కింగ్ స్కీమ్ వచ్చేసరికి plus one for correct answer, minus one third for incorrect answers. So negative marks కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా పడాలి. సో అదేవిధంగా చూసుకుంటే సెక్షన్ వైజ్ కనుక చూసుకున్నట్లయితే RRB ALP సిబిటి వన్లో సెక్షన్ వైజ్గా చూసుకుంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఏ విధంగా ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, general intelligence and reasoning, general science, general awareness and current affair. So R R B group డికి ఏ విధంగా అయితే ఉందో సేమ్ అంతే, ఇంకేం లేదు, మారలేదు. అందులో కూడా మ్యాథ్స్ ఉంది, రీజనింగ్ ఉంది, జనరల్ సైన్స్ ఉంది, కరెంట్ అఫైర్. కొంచెం అంటే మార్క్స్లో తేడా ఉంది అంతే. అది చూసుకుంటే మ్యాథ్స్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయండి, ట్వంటీ క్వశ్చన్స్ ట్వంటీ క్వశ్చన్స్. అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్. అదేవిధంగా జనరల్ సైన్స్ అనేది ట్వంటీ క్వశ్చన్స్ ఉంటుందండి, twenty questions. General awareness and current affair current affair వచ్చేసి టెన్ క్వశ్చన్స్ అండి. డిసైడింగ్ ఫ్యాక్టర్ మన గ్రూప్ డికి చూసుకున్నా సరే మనకి డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే general science and current affair. Current affair కీలకం అనమాట. ఇందులో కూడా అంతే, యాక్చువల్గా మ్యాథ్స్ రీజనింగ్ అనేది ట్వంటీకి ట్వంటీ ఫైవ్కి మీరు అక్యురేట్గా హండ్రెడ్ పర్సెంట్ ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టేసి వస్తారు. జనరల్ సైన్స్ కరెంట్ అఫైర్ ఎవరైతే కరెక్ట్గా చేయగలుగుతారో ఈ రెండు పోకుండా చూసుకోండి. ఈ రెండు కరెక్ట్గా చేయగలుగుతారో హార్డ్గా ఉండేటప్పుడు మీరు ఎన్ని పెట్టాలో అన్ని పెట్టండి, ఎక్స్ట్రా పెట్టమాకండి. అదేవిధంగా ఓవరాల్గా ఎంతవరకు పెట్టాలనేది మనం ఒకసారి చూసుకుందాం. మార్కింగ్ స్కీమ్ వచ్చేసరికి అయిపోయింది కదా. మినిమం క్వాలిఫై మార్క్స్ ఏంటంటే అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ పర్సెంట్ రావాలండి మినిమం క్వాలిఫై మార్క్స్ సెవెంటీ ఫైవ్కి. అప్పుడు అన్ని ఎన్ని దగ్గర దగ్గర ఒక థర్టీ మార్క్స్ వస్తేనే మీరు క్వాలిఫై అవుతారు. థర్టీ మార్క్స్ వస్తేనే ఎస్టీబీటీకి ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఓబీసీ ఓబీసీ వచ్చేసి థర్టీ పర్సెంట్ అండి, అంటే twenty two point five percent twenty two point five marks అనమాట. ఈ విధంగా రావాలి క్వాలిఫై మార్క్స్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ చూసుకుంటే ఎస్సీ చూసుకుంటే twenty two point five marks, S T చూసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కదండి, eighteen point seven five marks. ఇది మినిమం క్వాలిఫై మార్క్స్ అనమాట. యాక్చువల్గా మన కట్ ఆఫ్ ఎలా ఉంటుంది R R B A L P C B T one exam చూసుకుంటే నేను చెప్తానండి, ఆక్యురేట్గా మీరు కనుక హండ్రెడ్ పర్సెంట్ ఆక్యురేట్గా మీరు ఎలా పెట్టాలనేది పేపర్ ఒకవేళ కొన్ని షిఫ్ట్లో ఈజీ రావచ్చు, కొన్ని షిఫ్ట్లో హార్డ్ రావచ్చు. ఈజీ వస్తే ఓకే, మీకు సెవెంటీ ఫైవ్ వస్తే సెవెంటీ ఫైవ్ పెట్టండి, సిక్స్టీ వస్తే సిక్స్టీ పెట్టండి, నో ప్రాబ్లం. ఒకవేళ పేపర్ హార్డ్గా ఉంది, మనం ఎంతవరకు ఆక్యురేట్గా పెట్టగలమంటే చూడండి, అన్రిజర్వ్డ్ వచ్చేసి ఫార్టీ మార్క్స్ అండి, ఫార్టీ మార్క్స్ హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్తో పెట్టేసి బయటకు వచ్చేయండి. ఫార్టీ పర్సెంట్ అండి, forty marks, forty percent hundred percent అక్యురేట్తో పెట్టేసి బయటకు వచ్చేవచ్చు హ్యాపీగా. ఓబీసీ వాళ్ళు హార్డ్గా ఉంటే చెప్తాను, ఓబీసీ థర్టీ ఫైవ్ మార్క్స్ అండి, O B C thirty five marks hundred percent అక్యురేట్తో మీరు పెట్టి బయటకు వచ్చేవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ థర్టీ మార్క్స్తో హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్తో పెట్టి బయటకు వచ్చు. అంటే మీరు ఫార్టీ మార్క్స్ పెట్టారంటే పక్కాగా డ్యామ్ షూర్, ఇక ఒక్క మార్క్ కూడా పోడట్లేదు, అంత అక్యురేట్తో మీరు పెట్టాలండి. అదేవిధంగా O B C thirty five marks, S C S T E W S thirty marks. Last time కనుక మనం చూసుకున్నట్లయితే లాస్ట్ టైం కనుక మనం చూసుకున్నట్లయితే ఎస్టీ ఎస్టీ కేటగిరీకి వచ్చేసరికి ఎయిటీన్ మార్క్స్కే వీళ్ళు సిబిటి వన్ క్వాలిఫై అయిపోయి సిబిటి టూకి వెళ్ళడం జరిగిందండి. సో రేపు ఎవరైతే రాస్తున్నారో దయచేసి అర్థం చేసుకోగలరు. సో రేపు మనం రివ్యూలో కలుద్దాం, అక్కడ కూడా రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి రివ్యూ అయిన తర్వాత మళ్ళీ మనం క్షుణ్ణంగా మాట్లాడుకోవడం జరుగుతుంది. సో దయచేసి రేపు ఎవరైతే ఏఎల్పి ఎగ్జామ్ రాస్తున్నారో అందరూ ఈ వీడియోని కొంచెం వైరల్ చేయండి. మనం రివ్యూస్ ఇస్తున్నాం కాబట్టి సో మీరు వైరల్ చేస్తేనే మనకి బాగా చాలామంది మన కంటెంట్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై భారత్. నేను మీ సత్య.